రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్లో గత 20 సంవత్సరాలుగా ఆంజనేయ స్వామి వారి గుడి లేనందున వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ చెట్ల పొదల నడుమ ఉండటం విశేషం. దయచేసి ఆంజనేయ స్వామికి గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాలని, గుడి నిర్మాణం చేపట్టాలని కోరుతున్న అంబేద్కర్ నగర్ గ్రామ ప్రజలు. రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి. jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్లో గత 20 సంవత్సరాలుగా ఆంజనేయ స్వామి వారి గుడి లేనందున వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ చెట్ల పొదల నడుమ ఉండటం విశేషం. దయచేసి ఆంజనేయ స్వామికి గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాలని, గుడి నిర్మాణం చేపట్టాలని కోరుతున్న అంబేద్కర్ నగర్ గ్రామ ప్రజలు.